వాళ్ళ అన్న దగ్గరికి వస్తుంది కదా లోహిత. లోహిత నువ్వు మానవని చెప్పొద్దు, నువ్వు ఇక్కడ క్లర్క్వి, నేనేమో ఇక్కడ చదువుకుంటున్నాను, మా ఫ్రెండ్స్కి నువ్వు నానమని తెలిస్తే నాకు చాలా ఇన్సల్ట్, నువ్వు చెప్పొద్దు అనేటప్పటికి సరే అని చెప్పనని చెప్పి చెప్తాడు. వెళ్ళిపోయిన తర్వాత వస్తుంది చిన్ని. చిన్ని అని తెలియదుగా మధుమిత వచ్చి కొంచెం అప్లికేషన్ ఇస్తారా, ఐడి కార్డ్ అప్లికేషన్ ఇస్తారా మాస్టర్ అని చెప్పి అంటది. అంటే సరే అని చెప్పి అంటాడు. అన్న తర్వాత ఇక్కడ పులిహోర స్మెల్ వస్తుంది, ఇక్కడ పులిహోర ఉందంటే అవును అంటే నాకు టేస్ట్ చూడాలని ఉంది అని చెప్పి అన్నట్టు అడుగుతుంది అనమాట. అడిగితే సరే అని చెప్పి ఏంటి మీకు పులిహోర అంటే ఇష్టమా అని చెప్పి అడుగుతాడు. అడిగితే అవును నాకు పులిహోర అంటే ఇష్టం అంటే పక్కన వాళ్ళ ఫ్రెండ్ అంటే పులిహోర అంటే చేయి కోసేసుకుంటుంది అంటే ఏంటి అంటే అవును ఎవరన్నా మంచి సాంగ్ వింటే చెవు కోసేసుకుంటారుగా అట్లానే పులిహోర అంటే చేయి కోసుకుంటుంది అంటే సరే అని చెప్పి పులిహోర కొంచెం టేస్ట్ చూపిస్తే ఇంకా కావాలని అంటే ఇంకా బాక్స్ మొత్తం చేతిలో పోస్తాడనమాట. పోసిన తర్వాత ఇంకా తింటూ సూపర్ ఉంది సూపర్ ఉంది అని చెప్పి వెళ్తూ ఉంటే అక్కడ మ్యాడీ అంటే మహి అడ్డం వస్తే ఏంట్రా ఎక్కడైనా మనకి వెజిటబుల్ కనిపిస్తుందని చెప్పి ఏంటి ఇక్కడ సీనియర్ కనిపిస్తే సెల్యూట్ చేయమంటే చేస్తాను, ఒకసారి దోశలు పట్టంటే ఎందుకంటే దోశలు పెట్టిన తర్వాత చేతిలో వచ్చేసి పులిహోర పోస్తుంది. పులిహోర పోస్తే ఇదేంటి నువ్వు నా చేతిలో పులిహోర పోసానంటే మరి సెల్యూట్ చేయాలంటే చేతి ఖాళీగా ఉండాలి కదా అందుకని పులిహోర పోసానని ఇప్పుడు చేయవే సెల్యూట్ అని చెప్పి ఫ్రెండ్తో పాటు కలిసి సెల్యూట్ చేస్తుంది. సెల్యూట్ చేసిన తర్వాత ఏంటి ఇప్పుడు ఓకేనా అంటే ఓకే కానీ ముందు నా పులిహోర చేతి నుంచి తీస్తే అప్పుడు ఓకే అంటే పులిహోర ఎందుకు ఏముంది పులిహోర సూపర్గా ఉంది తినేసేయ్ నువ్వే తినేసేయ్ అని చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే ఇదేంటి నా చేతిలో పులిహోర పెట్టిపోయింది అని చెప్పి అనుకుంటూ ఇంకా మహి ఇంకా ఐడి కార్డ్ తీసుకోవడానికి మహి కూడా వెళ్తాడనమాట. వెళ్ళినప్పుడు అక్కడ చూస్తాడు, బట్ చందు చూస్తాడు, పేరు అడుగుతాడు, చంద్రశేఖర్ అని చెప్పి చెప్తాడు. కానీ తన పేరు చంద్రశేఖర్ అని గుర్తుపట్టలేడు అనమాట. అంటే పెద్దవాళ్ళు అయ్యారు కదా, చిన్నప్పుడు ఎప్పుడో చూసుకుని గుర్తుపట్టలేరు అనమాట. గుర్తుపట్టలేకపోయేటప్పటికి చేతిలో పులిహోర ఉంటుంది కదా, అక్కడ ఉన్న అప్లికేషన్ తీసుకోమంటే ఆ అప్లికేషన్ పట్టుకోవడానికి చేతులు ఖాళీ ఉండనమాట.
చేతులు
అక్కడ బాక్స్ ఉంటే బాక్స్ ఓపెన్ చేయండి అంటే బాక్స్లో ఏం లేదంటే నాకు కావాల్సింది అదే అని చెప్పి పులిహోర బాక్స్లో పోసేస్తాడు. అది అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు అంటే ఎట్లయినా లోహిత తను ఏడిపించాలి అని చెప్పి ఇంకా కంపాస్ ఉంటుంది కదా దాంతో గుచ్చుదామని చెప్పి చూస్తూ వెళ్తుంటే అక్కడ కింద పడిపోతూ ఉంటుంది.
వెళ్తూ.
బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతుంటే అప్పుడు చిన్ని పట్టుకుంటుంది. పట్టుకొని చూసుకొని నడవాలి అని చెప్పి ఏంటి కళ్ళు పైన పెట్టుకున్నావా అని చెప్పి అట్లా కింద చూసేటప్పటికి కంపాస్ ఉంటుంది. ఉంటే ఏంటి నన్ను గుచ్చేద్దామనే అంటే చిన్న పిల్లని ఎంటెక్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు అప్పుడు నేను గుచ్చేద్దామనే ఏంటి ప్లానా అంటే రివెంజా అని చెప్పి అసలు నీకు ఎట్లా కాదని చెప్పి పట్టుకునేది అలా వదిలేస్తుంది. వదిలేసేటప్పుడు కింద పడిపోతుంది. ఏంటి నువ్వు అసలు మనిషివేనా ఇట్లా కింద పడేసేవేంటి శాడిస్ట్ మొక్కదానా అని చెప్పి అంటది ఆ లోహిత. అంటే నేను కాదు శాడిస్ట్ నువ్వు, ఏంటి అక్కడ చిన్న గొడవ కార్ పార్కింగ్ దగ్గర చిన్న గొడవ అయినందుకు నన్ను ఆ కంపాస్తో గుచ్చేద్దామని చూస్తావా నువ్వు, అసలు ఏమనుకుంటున్నావు, ఈ తూర్పుగోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లాలో నా అంత కబడ్డీ ఆడేవాళ్ళు ఎవరు లేరు అసలు, అలాంటి నన్నే ఈ కంపాస్తో గుచ్చుదాం అనుకుంటున్నావా, అసలు ఏమనుకుంటున్నావు, నా గురించి నువ్వు ఇంకా పూర్తిగా తెలుసుకోలే, నా గురించి నీకు అసలు తెలీదు, నాతో పెట్టుకోకు, నాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు, రఫ్ ఆడి ఇచ్చేస్తా. అసలు ఏమనుకుంటున్నావు ఈ మధు అంటే? మధు, మధుమిత, నా జోలికి రావద్దు నువ్వు, ఇంకోసారి నా జోలికి వస్తే బాగోదు అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది అనమాట. ఫుల్ వార్నింగ్ ఇచ్చేటప్పటికి ఇంకా కాలిపోతూ ఉంటుంది లోహితకి. చెప్తా చెప్తా నీ సంగతి చూస్తా, నీ అంత తెలుస్తా అంటూ ఉంటుంది.